ఒక పెద్ద నది ఒడ్డున ఒక జామ చెట్టు ఉండేది. ఆ చెట్టులో ఒక కోతి నివసించేది. ప్రతిరోజూ ఆ కోతి రుచికరమైన జామపండ్లు తిని ఆనందంగా జీవించేది. ఒకరోజు ఒక మొసలి నది ఒడ్డునకి వచ్చింది. అది అలసిపోయి ఆకలిగా ఉంది. దాన్ని చూసిన కోతి దయతో కొన్ని జామపండ్లు ఇచ్చింది. మొసలికి చాలా రుచిగా అనిపించింది. అప్పటినుండి కోతి ప్రతిరోజూ మొసలికి పండ్లు ఇస్తూ స్నేహం పెంచుకుంది. కాని మొసలి భార్యకు కోతిమీద అసూయ పుట్టింది. ఆమె భర్తను మోసం చేసి, ఆ కోతి గుండె చాలా తీపిగా ఉంటుంది, దాన్ని తీసుకురా అని చెప్పింది. మొసలి కోతిని మోసం చేస్తూ, మన ఇంటికి రా, నా భార్యను కలువు అని చెప్పింది. అమాయకమైన కోతి అంగీకరించి మొసలి వెన్నుపై ఎక్కింది. మధ్య నదిలో ఉండగా మొసలి అసలు ఉద్దేశ్యం చెప్పేసింది. అప్పుడు కోతి, తెలివిగా మోసం చేశావు, కాని నా గుండె నేను చెట్టుపైనే వదిలి వచ్చాను. నన్ను వెనక్కి తీసుకెళ్తే ఇస్తాను అని చెప్పింది. మొసలి నమ్మి దానిని తీరం దగ్గరికి తీసుకువచ్చింది. వెంటనే కోతి చెట్టెక్కి, నిన్ను నమ్మడం నా పొరపాటు అని చెప్పింది. నీతి: తెలివి, చాకచక్యం ఎల్లప్పుడూ ప్రాణాలను రక్షిస్తాయి.